Welcome to A1TV Telugu News. పశ్చిమ గోదావరి జిల్లాలో స్థానికులను భయాందోళనలకు గురి చేసిన ఘటనలో 20 అడుగుల పొడవున్న భారీ కొండచిలువ ఆకస్మికంగా ప్రత్యక్షమైంది. యనమదురు డ్రైన్ ద్వారా పంట చేలకు నీరు అందిస్తున్న సమయంలో కొండచిలువ బయటకు వచ్చింది. ఫారెస్ట్ అధికారులు తక్షణమే స్పందించి దాన్ని సురక్షితంగా అటవీ ప్రాంతానికి తరలించారు. ఈ ఘటన స్థానికులను గమనించడంతో పాటుగా వనవాసులు భద్రతపై ప్రాధాన్యతను కల్పించింది.
మనిషిని లొంగెట్టేస్తుంది.
వీడియో నీట్గా పడుతుందండి.
ఇలా దొరికేస్తామని ఇటు కాదు మురికాల్లోకి వెళ్ళాలంటుంది అది.
అబ్బబ్బా, ఎంత ఉందో చూసారా?
సన్నగానే ఉంటుందండి, పొట్టే పొడవు ఉంటుంది.
తలకాయ సన్నగా ఉంటుంది, ఎంత లావు ఉంటుంది.
అనకుండా.
మావాడు ఎవరు ఇలా చేస్తే టైట్ అయిపోద్ది, దీనికి ఎట్టయిపోయింది.
వీడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అన్నవాడు ఎత్తట్లేదు వీడు.